ఒంగోలు నగరంలో అభివృద్ధి పనులను నడిపిస్తున్న శాసనసభ్యులు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థి బాలినేని శ్రీనివాసరెడ్డి, పార్లమెంట్ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ అన్నారు. నగరంలోని ఇరవై ఐదవ డివిజన్ త్యాగరాజ మందిరం వీధి, గంటాపాలెం ప్రాంతాల్లో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. బాలినేని శ్రీనివాసరెడ్డి ప్రజల మనిషి అని, పేదల కోసం రెండు వేల మూడు కోట్లు కేటాయించి ఇంటి పట్టాలు ఇచ్చిన ఘనత వాసన్నకు దక్కిందని అన్నారు. పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి బాలినేని శ్రీనివాసరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో వడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి, దాస నారాయణరావు, పట్నం మధు, తుళ్ళి అయ్యప్ప, త్రిపురం మల్లి, శివ, పిన్నింటి సుజాత, వెన్నెల శ్రీలక్ష్మి, ఆకుల చలమయ్య తదితరులు పాల్గొన్నారు.
చెప్పాం
అపార్ట్మెంట్ కంట పోదాం.
మీ నా కిందకి దమ్మా ఒక్క నిమిషం.
ఒక మనిషికి రెండు ఓట్లు.
అక్క ఇటు
ప్రతి ఒక్క ఓటు ఫ్యాన్ గుర్తుకు వేయాలి తప్పనిసరి.
ఎమ్మెల్యేకి
ఫ్యాన్ గుర్తుకేసి ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని
మంచి మెజార్టీ ఇవ్వండి సార్.
అదే ఒక్కొక్క మీరు ఎమ్మెల్యేది, ఎంపీది ఆ రెండు ఓట్లు ఉంటాయి కాబట్టి రెండు ఎంపీ గారికి, ఎమ్మెల్యే గారికి రెండు ఓట్లు, ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయి.
మీరు మంచి మెజార్టీతో గెలిపించండి.
ఇంటిల్లి పాది ప్రతి ఒక్కరు రెండు ఓట్లు. ఈరోజు వాసనని అఖండ విజయంలో గెలిపించే మార్గంగా ఇరవై ఐదో డివిజన్లో ప్రచారం చేయటం జరుగుతుంది. ఈరోజు ఇంటింటికి ఇక్కడ తిరిగినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా వాసన మీద తనకున్న ప్రేమని, వాసన వాసనకి ఆ వారి పట్ల ఉన్న నమ్మకాన్ని నిజం చేస్తూ ఈ రోజున ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ మద్దతు తెలుపుతూ చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు కూడా, యువత దగ్గర నుంచి అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకే ఓటేసి అఖండమైన మెజారిటీ ఇస్తామని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ కార్పొరేటర్ గారు, డిప్యూటీ మేయర్ గారు అయినటువంటి వేమూరు బుజ్జి గారి ఆధ్వర్యంలో మరియు ఇన్ఛార్జ్ అయినటువంటి దాసరి నారాయణ గారు నారాయణరావు గారి ఆధ్వర్యంలో మరియు ఇక్కడ ఉన్నటువంటి కన్వీనర్లు, గృహసారథులు అందరూ కూడా ఈ రోజున ఉత్సాహంతో, కార్యకర్తలు అందరూ కూడా ఉత్సాహంతో వాసన కోసం శ్రమించడం జరుగుతుంది. ఈ ఉత్సాహమైన వాతావరణం మళ్ళీ వాసన అఖండ విజయం తర్వాత మళ్ళీ జరుపుకోవాలని వార్డులో మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
రేపు పదమూడో తారీఖున
సోమవారం జరగబోయే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా మా ఇరవై ఐదు డివిజన్లో మేము, మా కార్యకర్తలు, మా నాయకులు నారాయణ గారు, మధు గారు, పుల్లి గారు, శివ గారు అందరూ కూడా, అయ్యప్ప గారు అందరూ కూడా తిరగడం జరుగుతుంది. సుజాత గారు అందరూ కూడా అంతా రెస్పాన్స్ బాగుంది. వాసన అందరికీ పథకాలు కానీ పట్టాలు ఇవ్వడం కూడా మంచి ప్లస్ పాయింట్ అయింది. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక పేదల దేవుడిలాగా ఉన్నాడు అనే సంగతి అందరికీ తెలిసిందే. ఆయన ఒక్కడిని ఎదుర్కోవడానికి ఇన్ని శక్తులు ఎదురయ్యాయి, ఇన్ని శక్తులు ఏకమయ్యాయి అనేది అందరూ పేదలు కూడా బాగా బాధగా జగన్మోహన్ రెడ్డి గారు రేపు తప్పకుండా ఓటేయాలని దృక్పథం ఉన్నారు. మంచి మెజార్టీతో వాసన్న కూడా సుమారు పదిహేను ఇరవై వేల మెజార్టీతో గెలుస్తాడని చెప్పి అందరం కూడా గట్టిగా కృషి చేస్తున్నాము. తప్పకుండా అందరం కూడా సోమవారం ఓటేసి మమ్మల్ని వాసుగారిని గెలిపించాల్సి కోరుతున్నాం.
వాసన నాయకత్వం.